ఛానలుకి స్వాగతం. మంచి రోజులు రాబోయే ముందు Thularasi వారికి కనిపించే పది శుభ సూచకాలు ఇవే. అంటే ఆ సూచనల ద్వారా Thularasi వారు అర్థం చేసుకోవాలి, అతి త్వరలో వారికి మంచి రోజులు రాబోతున్నాయని, వారి యొక్క జీవితంలో వారికి ఉన్నటువంటి సమస్యలు తొలగిపోబోతున్నాయని. అయితే Thularasi వారికి మంచి రోజులు రాబోయే ముందు, అలాగే లక్ష్మీ కటాక్షం పొందుకోబోయే ముందు వారికి కనిపించే ఆ శుభ సూచకాలు ఏంటి, ఆ సూచనల ద్వారా వారు ఏం అర్థం చేసుకోవాలి, ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక చిత్తా నక్షత్రంలోని మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రంలోని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు విశాఖ నక్షత్రంలోని ఒకటి రెండు మూడు పాదాలలో జన్మించిన వారు Thularasi కి చెందుతారు. ఇది రాశి చక్రంలో ఏడవది. ఈ రాశికి అధిపతి శుక్రుడు. ఈ Thularasi వారు ఎక్కువగా మార్గదర్శకత్వ ప్రతిభను కలిగి ఉంటారు. ముఖ్యంగా వీరికి సాహసోపేతమైన నిర్ణయాలు బాగా కలిసి వస్తాయి. పరోపకార బుద్ధిని కలిగి ఉంటారు. ఎప్పుడూ కూడా వారి యొక్క జీవితంలో వారి యొక్క సామర్థ్యాన్ని మెరుగుపరుచుకోవటానికి నిరంతరం శ్రమిస్తూనే ఉంటారు. ఒక రకంగా చెప్పాలి అంటే కనుక నిత్య విద్యార్థి అని చెప్పుకోవచ్చు. అలాగే ప్రజాభిమానం, ప్రజాకర్షణ కూడా వీరికి అధికంగా ఉంటుంది. అయితే ఈ Thularasi వారికి మంచి రోజులు రాబోయే ముందు వారికి పది శుభ సూచకాలు కనిపిస్తాయి. అవేంటో ఈ వీడియోలో మనం క్లియర్గా తెలుసుకుందాం. మంచి రోజులు రావటం అంటే ఒక రకంగా చెప్పాలంటే లక్ష్మీ కటాక్షాన్ని పొందుకోవటమే. ఎందుకంటే మన జీవితంలో ఆర్థికంగా ఎటువంటి కష్టాలు కానీ ఎటువంటి నష్టాలు కానీ మనకు లేనప్పుడే మనం మన యొక్క జీవితాన్ని ప్రశాంతంగా గడపగలుగుతాం. అంటే చాలా మంది జీవితంలో సమస్యలు అనేవి ఎక్కువగా ఆర్థిక పరిస్థితులతో ముడిపడి ఉంటాయి. డబ్బుతో కూడుకున్న సమస్యలే చాలా మంది జీవితాల్లో వారిని బాధ పెడుతూ ఉంటాయి. కానీ కొంతమంది జీవితంలో ఎంత డబ్బు ఉన్నప్పటికీ ఆరోగ్య సమస్యలు, మానసిక సమస్యలు కూడా ఉంటాయి. కానీ తొంభై శాతం మంది డబ్బు సమస్యలతోనే, ఆర్థిక సమస్యలతోనే బాధపడుతూ ఉంటారు. సాధారణంగా ఎవరైనా సరే ధనవంతులు అవ్వాలి అని అనుకుంటారు. ఎంతటి పేదవారైనా సరే ఏదో ఒకరోజు ధనవంతులుగా కావాలని కోరుకుంటూ ఉంటారు. అసలు వారి జీవితంలో మంచి రోజులు రాబోయే ముందు, అలాగే వారికి లక్ష్మీ కటాక్షం కలిగిపోయే ముందు ముఖ్యంగా Thularasi వారి యొక్క జీవితంలో కొన్ని శుభ సూచకాలు వారికి కనిపిస్తాయి. అయితే ఆ సూచనల విషయానికి వచ్చినట్లయితే కనుక ఆ సూచనలు ఏంటో మనం ఈరోజు ఈ వీడియోలో స్పష్టంగా తెలుసుకుందాం. ముఖ్యంగా ప్రతి విషయాన్ని తెలుసుకోవటం సంకేతాల ద్వారా మన భవిష్యత్తులో ధనవంతులం కాబోతున్నాం అనే విషయాలను ఏ విధంగా తెలుసుకోవాలి అనే విషయాలను కూడా తెలుసుకుందాం. బంగారం, ధనం, అలాగే సుఖ సంతోషాలు, ప్రశాంతత, ఎలాంటి మానసిక ఒత్తిడి లేని జీవితం, ప్రశాంతమైన కుటుంబ వాతావరణం, మనిషి తన జీవితంలో లాభనష్టాలను, సుఖదుఖాలను ఎదుర్కొంటూ ఉంటారు. అదేవిధంగా సమయానుగుణంగానే మనిషి జీవితంలో దురదృష్టం, అదృష్టం అనేది కూడా వస్తూ పోతూ ఉంటుంది. ఒక మనిషి జీవితంలో అదృష్టం కలిసి వచ్చే ముందు కొన్ని ఖచ్చితమైనటువంటి సంకేతాలు చూపిస్తాయని పురాణాలు సైతం వెల్లడించాయి. అదృష్టం కలిసి వచ్చే ముందు పశుపక్షాదులు మీకు ఏదో ఎక్కువగా ఎదురుపడుతూ ఉంటాయి. అలాగే చిన్నపిల్లల రూపంలోనూ భక్తుల రూపంలోనూ ఎక్కువగా కనపడుతూ ఉంటారు. అలా ఆ భగవంతుడు మనకి ఎక్కువగా తారసపడుతున్నట్లు మీ మనసుకి అనిపిస్తే కనుక ఖచ్చితంగా మీరు త్వరలోనే అదృష్టవంతులు కాబోతున్నారని అర్థం చేసుకోవాలి. అంటే పశుపక్షాదులు మీ ముందు ఎక్కువగా రావటం, అలాగే మీకు చిన్నపిల్లలు ఎక్కువగా తారసపడటం, ఇటువంటివి కనుక చూస్తే అదృష్టవంతులు కాబోతున్నారని అర్థం చేసుకోవాలి. అలాగే బ్రహ్మ ముహూర్తంలో ఎవరికైతే మెలకువ వస్తుందో, అంటే దానంతటా అదే, అంటే మీ అంతట మీరే మెలకువ వచ్చి ఇక ఎక్కువగా కొంచెం ఆందోళనకి గురవుతూ ఉంటారో అప్పుడు ఖచ్చితంగా మీకు కాలం కలిసి రాబోతుందని అర్థం చేసుకోవాలి. అంటే మీరు ఎటువంటి అల్లారం కానీ లేకపోతే ఎవరైనా లేపకుండానే దానికదే మీకు నిద్ర నుండి మెలకువ వస్తుందంటే దీని అర్థం అతి త్వరలో మంచి రోజులు రాబోతున్నాయని, మీరు కోటీశ్వరులు కాబోతున్నారని అర్థం చేసుకోవాలి. అలాగే మీకు ఎవరికైతే కలలో ఎక్కువగా ఒకరి చెయ్యిని మరొకరు పట్టుకుని నడిపిస్తున్నట్లుగా కల వచ్చిందనుకోండి, వారి జీవితంలో భాగ్యద్వారాలు త్వరలోనే తెరుచుకోబోతున్నాయని అర్థం చేసుకోవాలి. అంటే మీకు కలలో ఈ యొక్క సంకేతం కనుక కనిపిస్తే, ఒకరి చెయ్యి మరొకరు పట్టుకుని తీసుకుని వెళ్తున్నట్లుగా రెండు చేతులు కనుక కనిపిస్తే మీరు భాగ్యవంతులు కాబోతున్నారని అర్థం చేసుకోవాలి. అలాగే ఎవరికైతే వారి కోపాన్ని అదుపులో పెట్టుకుని ఎవరు ఏమన్నా చిరునవ్వుతో ప్రశాంతంగా ఉంటారో అలాంటి వారి యొక్క జీవితంలోకి కూడా త్వరలోనే మంచి రోజులు రాబోతున్నాయని, అదృష్టం దక్కబోతుందని అర్థం చేసుకోవాలి. అంటే మీరు కోపాన్ని నిగ్రహించుకోగలుగుతున్నారు అంటే దాని అర్థం ఏమిటి అంటే కనుక అతి త్వరలో మీకు మంచి రోజులు రాబోతున్నాయని, లక్ష్మీదేవి మీకు ప్రశాంతతను అనుగ్రహించిందని, అతి త్వరలో మీ జీవితంలోకి రాబోతుందని అర్థం చేసుకోవాలి. అలాగే గోవు మీ ఇంటి ముందుకు వచ్చి ఆహారం అడుగుతున్నట్లయితే వాళ్ళకి ఖచ్చితంగా రాబోయే కాలం అదృష్టం కలిసి వస్తుందని నమ్మకం. ఎందుకంటే గోవులు సకల దేవతల స్వరూపం అని మనకు తెలుసు. ఇలాంటి దేవతలు ఖచ్చితంగా ఆవు రూపంలో మన ఇంటికి వచ్చారని మనం భావించాలి. అంటే సకల దేవతలు మన ఇంటికి వచ్చారని మనం భావించాలి. అటువంటి వారికి అదృష్టం కలిసి రాబోతుందని అర్థం చేసుకోవాలి. అలాగే వచ్చిన గోవుకు ఖచ్చితంగా ఆహార పదార్థాన్ని అందించి తన యొక్క ఆకలిని తీర్చాలి. ఈ విధంగా మీరు గోవుకు ఆహారాన్ని అందిస్తే సకల దేవతలకు నైవేద్యం పెట్టిన దానితో సమానం. మరి మీ ఇంట్లో డబ్బుకు కొరత ఉండకూడదు అనుకుంటే త్వరలోనే మీ ఇంటికి డబ్బు విపరీతంగా వచ్చే ప్రయత్నాలు జరుగుతూ ఉంటాయి. వచ్చే అవకాశాలు, ఆదాయ మార్గాలు కూడా మీకు ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి. దీనికి సంకేతం ఏమిటి అంటే కనుక పాములు, కప్పలు ఇంట్లోకి వస్తే చాలామంది చిరాకు పడటం, భయపడటం లాంటివి చేస్తూ ఉంటారు. అయితే ఇవి ఇంట్లోకి రావటం వల్ల ఎంతో శుభకరమని మనలో చాలామందికి తెలియదు. కానీ పురాణాల శాస్త్రాల ప్రకారం ఇవి ఇంట్లో ఉంటే కనుక, మనకు కనిపిస్తే కనుక ఆ ఇంట్లో సుఖ సంతోషాలకు కొరత ఉండదని మనం అర్థం చేసుకోవాలి. అంతేకాకుండా మీకు డబ్బు కూడా అతి త్వరలోనే మీ ఇంటికి లక్ష్మీదేవి రూపంలో వస్తుంది. ఇంటికి లాభం, అభివృద్ధిని సూచిస్తుంది. మీకు ఇప్పటివరకు వసూలు కాని రుణాలు కూడా వసూలవుతూ ఉంటాయి. ఇక తాబేలు కూడా లక్ష్మీదేవి రాకకు చిహ్నంగా పరిగణిస్తూ ఉంటారు. అలాంటి తాబేలు మీ ఇంట్లోకి రావటం అంటే ఏంటంటే లక్ష్మీదేవి రాకతో పాటు మీ ఇంట్లోకి శాంతి, శ్రేయస్సు కూడా కలుగుతుందని అర్థం చేసుకోవాలి. దీంతో పాటుగా మీకు మానసిక ప్రశాంతత కూడా కలుగుతుంది. చీమలు ఇంట్లో ఉండటాన్ని చాలామంది ఇష్టపడరు. కానీ నల్ల చీమలు మాత్రం ఇంట్లో ఉంటే కనుక దాన్ని శుభంగానే పరిగణించాలి. ఇవి న్యాయానికి ప్రతీక. శనిదేవుడితో సంబంధాన్ని కూడా ఇవి కలిగి ఉంటాయి. కాబట్టి నల్ల చీమలు సమూహంగా ఇంట్లో ఉంటే ఆ ఇంట్లో సుఖ సంతోషాలకు కొరత అనేది ఉండదు. అవి నోట్లో ఏదైనా ఆహార పదార్థాన్ని తీసుకొస్తుంటే కనుక మీ ఇంటికి త్వరలోనే డబ్బు రాబోతుందని సంకేతం. కాబట్టి నల్ల చీమలు ఇంట్లో ఉంటే కనుక ఆర్థిక సమస్యలు అస్సలు రావు. అంతేకాకుండా మీరు త్వరలోనే ఖచ్చితంగా ధనవంతులయ్యే అవకాశం ఉందని దానికి సంకేతం. అలాగే మూడు బల్లులు ఒకేసారి మీ ఇంట్లో తచ్చాడుతూ కనిపిస్తే, అంటే ఒక బల్లి వెంబడి మరొక బల్లి పరిగెడుతున్నట్లుగా కనుక మీకు కనిపిస్తే అది కూడా లక్ష్మీదేవి రాకకు సంకేతం. ఈ విధంగా కనుక మీకు సంకేతాలు కనిపిస్తున్నాయంటే ఖచ్చితంగా ఈ విషయాలను దృష్టిలో ఉంచుకోండి. అలాగే మీరు న్యాయపరంగా ఉండాలి. అలాగే ముఖ్యంగా మీరు మీ ఇంట్లో పాటించాల్సిన నియమాలు కూడా ఖచ్చితంగా పాటించాలి. శుచి శుభ్రత అనేది చాలా అవసరం. అలాగే ప్రశాంతమైన వాతావరణం ఉంటేనే లక్ష్మీదేవి మన ఇంట్లోకి వస్తుంది. కాబట్టి మన ఇల్లంతా కూడా ఎప్పుడూ కూడా ప్రశాంతంగా ఉండటానికి ప్రయత్నం చేయండి. అలాగే మీరు సుఖంగా ఉంటారు, మీ చుట్టూ ఉన్న వారికి కూడా ఆనందాన్ని పంచిపెట్టగలుగుతారు. చూశారు కదండి, లక్ష్మీదేవి ఇంట్లోకి రాబోయే ముందు, మంచి రోజులు రాబోయే ముందు Thularasi వారికి కనిపించే శుభ సూచకాలు ఏంటి, ఆ సూచనల ద్వారా వారు ఏమర్థం చేసుకోవాలి, ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.